హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. మీరు చూస్తున్నారు railway Adda24 always railway information. ALP notification సంబంధించి భారీ రిక్రూట్మెంట్ నిర్వహించబోతుంది రైల్వే బోర్డు అనమాట. సో మన గతంలో వచ్చిన నోటిఫికేషన్కి కాకుండా అడిషనల్ పోస్టులను అయితే ఎన్హాన్సెస్ లాగా అంటే యాడ్ చేయడం జరిగింది అనమాట. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో మనకు మొదట్లో అయితే మనకు ఎస్పెషల్లీ మన ఆర్ఆర్బి సికింద్రాబాద్ జోన్ సంబంధించి చూసుకుంటే 585 పోస్టులు మాత్రమే కేటాయించడం జరిగింది. కానీ ప్రజెంట్ చూసుకుంటే 1949 పోస్టులు అయితే వాళ్ళైతే క్లియర్గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. వాటికి సంబంధించిన మేము పూర్తి వివరాలు కూడా మీకు వెబ్సైట్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాం. సో ఎవరైతే అప్లై చేశారో ALP నోటిఫికేషన్కి ఆ అభ్యర్థులు తప్పకుండా వెబ్సైట్ను చూస్తూ ఉన్నానైతే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఓవరాల్గా మనం చూసుకుంటే మొత్తం మన ఇండియా జోన్ వైజ్గా చూసుకుంటే 5696 పోస్టులకు మనకు ఫస్ట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది వివిధ 18 జోన్లకు సంబంధించి. సో మళ్ళీ ఇక్కడ ఏం చేశారంటే ఆ పోస్టుల సంఖ్యను పెంచడం జరిగింది. సో ఎన్ని పెంచారంటే మనకు ఆల్మోస్ట్ 18,799 వరకు అయితే పెంచడం జరిగింది. ఇది మనకు 18వ తారీఖు వచ్చిన అప్డేట్. సో చాలా మందికి డౌట్ ఉంది. నన్ను పర్సనల్గా కొంతమంది నాకు మెసేజ్ చేశారు, సార్ ఇది ఫేకా రియలా? సో ఫేకా రియల్ అని చాలా మంది అయితే నన్ను అడగడం జరిగింది. సో వాళ్ళందరికీ వాళ్ళ యొక్క డౌట్స్ని కూడా క్లారిఫై చేసే ఉద్దేశంతో నేను కొంచెం వీడియో లేట్ చేశాను. సో ఈ రోజు మనకు అఫీషియల్గా మనకు RRB recruitment board Secunderabad వెబ్సైట్లో మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది ఫేక్ కాదు, ఇది రియలే అన్నట్టు మనకు ఒక ఇండికేషన్ అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో 100% ఇది రియల్ అనమాట. పోస్టుల సంఖ్య పెరిగింది. మరి ఈ పెరిగిన విధానాన్ని కూడా మీకు పూర్తి స్థాయిలో మేము అప్డేట్ చేస్తామని అయితే వాళ్ళ ఒక సర్క్యులర్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ సర్క్యులర్ మీకు నేను ఇక్కడ చూపించే ప్రయత్నం చేశాను. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఇప్పుడు చూస్తున్నది railway recruitment board official website అనమాట. సో సికింద్రాబాద్ జోన్ సంబంధించి. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఇక్కడ చూడండి. సో లేటెస్ట్ అప్డేట్ ఇక్కడ చూడండి, CE number 01/2024 ALP. So assistant loco pilot సంబంధించిన notice for enhancement of vacancies అంటే మన నోటీస్ దేని గురించి, వేకెన్సీస్ గురించి పెంచడం జరిగింది కదా, దానికి సంబంధించిన 18వ తారీఖు వచ్చిన సర్క్యులర్కు 19వ తారీఖు వచ్చిన క్లారిఫికేషన్ అనమాట. సో ఇక్కడ డౌట్ లేదు. సో పోస్టుల సంఖ్య పెరిగింది అనేది 100% నిజం అనమాట. ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం. ఎందుకంటే తక్కువ పోస్టులు ఉన్నాయనుకున్న వాళ్ళందరికీ ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. సో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, మనకి ఎక్కువ వచ్చినాయి కాబట్టి తప్పకుండా మీరు కష్టపడి చదివితే ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా పర్వాలేదు, ఆల్రెడీ మీరు చదువుతున్న వాళ్ళైనా పర్వాలేదు. ఎందుకంటే ఎగ్జామ్ డేటు లేట్ అవుతుంది. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా కావాలి కాబట్టి మరీ మరీ చెప్తున్నాను, ఎగ్జామ్ అనేది వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ కంటే కొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఎగ్జామ్ అనేది కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, ఓకేనా. సో నా ఛానల్ తరపున నేను చేస్తున్న మీకు సజెషన్ ఏంటంటే సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ ప్రతి నిమిషం మీరు జాబ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తే తప్పకుండా మీరు ALP job సాధించడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. గతంలో మనకు తక్కువ పోస్టులు ఉన్నాయని కొంచెం డిసప్పాయింట్ ఉండేది, కానీ ఇప్పుడు పోస్టుల సంఖ్య 1900 పెరిగింది మన సికింద్రాబాద్ జోన్లో. 500 నుంచి 1900 అంటే ఆల్మోస్ట్ 1500 పోస్టులు పెరిగాయి కాబట్టి మంచి అవకాశం, తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. మరి ఈ యొక్క నోటీస్ ఫర్ ఎన్హాన్స్ వేకెన్సీలో ఏముందని నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఒకసారి చూడండి. సో ఎవరైతే ALP prepare అవుతున్న వాళ్ళకి మనము 2018 నోటిఫికేషన్ సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ అనేది మనము నీట్గా హ్యాండ్ రైటింగ్తో రాయించడం జరిగింది. సో ఆ పేపర్స్ మీకు ప్రాక్టీస్ పర్పస్లకు ఉపయోగపడతాయి. అదేవిధంగా చివరిలో మనం ఆన్సర్కి ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన యొక్క railway Adda24 app download చేసుకోండి. అక్కడ చాలా తక్కువ ప్రైస్కి మీకు అయితే మేము ప్రొవైడ్ జరుగుతుంది. సో 30 ప్రీవియస్ పేపర్స్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. Railway recruitment board CN number 01/2024 assistant loco pilot ALP సంబంధించి 19వ తారీఖు వచ్చిన సర్క్యులర్. ఇది అఫీషియల్ వెబ్సైట్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మీకు RRB Secunderabad zone నుంచి దీన్ని డౌన్లోడ్ చేసి మీకు ఇక్కడ ఇచ్చాను. మీరు కూడా కావాలంటే ఒకసారి RRB Secunderabad website check చేసుకొని అక్కడ లేటెస్ట్ అప్డేట్లు అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే అసిస్టెంట్ లోకో పైలట్ మనకి ఫస్ట్ ఏం చేశారు, 5696 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఓవరాల్గా అన్ని జోన్లకు సంబంధించి. వాటిని ఏం చేశారంటే వివిధ జోన్లలో వాళ్ళ యొక్క రిక్వెస్ట్ బట్టి వాళ్ళు అయితే వాటిని ఏం చేశారంటే పోస్టులను పెంచడం జరిగింది. ఎక్కడి వరకు పెంచారంటే 18,799 వరకు అయితే పెంచడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ మనకు ఒక 13,000 పోస్టుల పైచీలకు అయితే ఓవరాల్గా జోన్ వైజ్ అన్ని జోన్లో కలిపి అయితే పెంచడం జరిగింది. సో ఇది వాళ్ళు ఇచ్చిన సారాంశము. సరే ఇక్కడ మనం ఇంకా చూసుకుంటే so indicating RRB wise community wise breakup అంటే మనకి ఇక్కడ మీ యొక్క జోన్కు సంబంధించి దాంట్లో మీ కమ్యూనిటీ ప్రకారం కూడా ఈ పెంచిన పోస్టులు ఎన్ని మీకు వస్తాయని కూడా వాళ్ళు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానైతే వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ యొక్క ఆపర్చునిటీ వల్ల మీకు ఇంకొక బెస్ట్ వాళ్ళు ఇచ్చేది ఏంటంటే మీరు ఒకవేళ జోన్ను మార్చుకునే అవకాశం కూడా వాళ్ళు ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నారు. సో అది కూడా మీకు పబ్లిష్ చేస్తా అన్నారు. కాబట్టి క్యాండిడేట్స్ తప్పకుండా వెబ్సైట్ని చూస్తూ ఉండని అయితే వాళ్ళైతే నోటీస్ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు వచ్చింది 19వ తారీఖు. సో 19వ తారీఖు వచ్చింది. So chairman railway recruitment board అనమాట. సో ఇది మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చిన అఫీషియల్ సర్క్యులర్ అనమాట. సో కావాలంటే మీరు ఒకసారి మన ఇప్పుడు వెబ్సైట్ ఉంది కదా, సో నేను వెబ్సైట్ మీకు చూపించాను. సో ఈ వెబ్సైట్లో ఇక్కడ CN 01 notice for enhancement of vacancies అనే దాంట్లో అఫీషియల్ వెబ్సైట్. సో సికింద్రాబాద్ జోన్ సంబంధించిన RRB board సంబంధించింది అనమాట. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా ఒకసారి వెళ్ళి వెబ్సైట్కి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. సో మంచి అవకాశం, ఎవరైతే తక్కువ పోస్టులు ఉన్నాయని డిసప్పాయింట్ అయిన వాళ్ళందరికీ ALP సంబంధించిన గుడ్ న్యూస్ అయితే రైల్వే బోర్డు అయితే ప్రకటించడం జరిగింది. 18వ తారీఖు నుంచి ట్రెండింగ్ అవుతుంది. ఈ పోస్టు అసలు పెంచారా లేదా అని చాలా మంది డౌట్ ఉండే, ఆ డౌట్ నేను క్లియర్ చేయడానికి నేను ఈ వీడియోలు మీ ముందుకు రావడం జరిగింది. సో తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి రైల్వే అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మనం ప్రతిక్షణం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి railway 24 అనే యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా ఇలాంటి పీడిఎఫ్స్ మీరు పొందడానికి కూడా మన యొక్క ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. సో ఒక టెలిగ్రామ్ గ్రూప్ కూడా జాయిన్ అవ్వండి. Thank you so much. Please subscribe my YouTube channel.